బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మనము తరావీలో సూరే మోమిన్, దాన్ని మరొక పేరుంది సూరే గాఫిర్ అనే పేరు కూడా ఉంది. నలభైవ సూర ఇది. ఈ సూర పూర్తిగా వినిన తర్వాత సూరే హామీం సజ్దా, దాన్ని ఫుస్సిలత్ అని కూడా అంటారు. సూరే హామీం సజ్దా నలభై ఒకటో సూర, దాన్ని ఫుస్సిలత్ అని కూడా అంటారు. మరి ఆ తర్వాత నలభై రెండో సూర సూర అషూరా, షోరా ఒకటి ఉంది, ఇరవై ఆరో సూర మనం విన్నాం. ఇప్పుడు షూరా సంప్రదింపులు, సలహా, అషూరా. ఇది ఎన్నో సూర? నలభై రెండవ సూర. తర్వాత నలభై మూడవ సూర సూర్య జుహ్రఫ్, అంటే బంగారు ఆభరణాలు అని ఈ సూర. మొత్తం మీద ముప్పై ఆరో సూర సూర యాసీన్ నుండి మన యొక్క విషయము పెండింగ్ ఉండిపోయింది. సూర యాసీన్ ఇది ముప్పై ఆరో సూర. ఈ సూర యొక్క షానే నుజూల్, ఇది ఎప్పుడు దిగింది? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మక్కాలో ఏం చేయాలి, దినదినము ఆయన యొక్క తబ్లీగ్, దావత్, సందేశ కార్యక్రమం పెరిగిపోతుంది, ప్రజలు ఇస్లాం స్వీకరిస్తున్నారు, తండోపతండాలుగా ఇటు నుండి అటు నుండి ప్రజలు వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కలుస్తున్నారు. ఈయన ధర్మాన్ని పూర్తిగా ఆపేయాలి అంటే ఏం చేయాలి అని చెప్పి ఖురైష్ అందరూ కలిసి ఒక నద్వా, ఒక మీటింగ్ పెట్టారు. పార్లమెంట్ మీటింగ్ ఉంది, ఖురైష్ సర్దార్లు నాయకులందరూ కూడా. ఆ మీటింగ్లో ఖురైష్ నాయకులందరూ సమావేశమయ్యారు. Abu Lahab, Abu Jahl, Abu Sufyan, Utba, Shaiba, Uqba bin Abi Muayt, ఇలా మొత్తం సర్దార్లు నాయకులు సమావేశమయ్యారు. దాంతోడు ఒక నజదీ షేక్ రూపంలో, ఒక పెద్ద షేక్ రూపంలో ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన కూడా కూర్చున్నాడు. అందరూ చూస్తున్నారు, మేమంతా కూడా పరిచయం ఉండేవాళ్ళు, ఈయనెవరు, ఈయనెవరో కొత్త షేక్ వచ్చారు ఇక్కడ కూర్చున్నారు. సరే, తమరు ఎక్కడి నుండి వచ్చారు, ఎవరండి అని అడిగితే, నేను నజద్ నుండి వచ్చాను, మీరు ఏ పని కోసం కూర్చున్నారో అదే పని కోసం నేను కూడా వచ్చాను. ఆహా, సరే మంచిది. అయితే ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఏం చేయాలి? ఒకరు అన్నారు, ఆయన్ని చంపేయాలి.
ఎలా చంపుతారు? ఎవరు చంపితే వారిపై పగ పెట్టుకుంటారు వాళ్ళ యొక్క వంశస్థులు. మరేం చేయాలి? నాలుగు గోడల మధ్య ఆయన్ని బందీగా చేసి, ఖైదీగా చేసి చంపేయాలి. అలాగైనా అల్లా ఆయనకి సాయం చేస్తారు. ఈ నజదీ షేక్ చెప్తున్నాడు, నజదీ షేక్ చెప్తున్నాడు, ఏం చెప్పినా లేకపోతే బైకాట్ చేసేద్దాం, బయటకు వెళ్ళి తబ్లీగ్ చేస్తాడు. ఏం చెప్పినా ఇలాగే చెప్తున్నాడు. సరే మీరు చెప్పండి, మీరు ఎవరో కొత్తగా వచ్చారు కదా, ఏం చేయాలి? ఏం అవసరం లేదు, మీరు ఎన్ని వంశస్థులు ఉన్నారో అందరూ కలిసి ఒక్కొక్క ఖడ్గం పట్టుకోండి పట్టుకోండి అందరూ కలిసి పొడిచేయండి ఆయన్ని చెప్పాను. అప్పుడు ఎవరు కొట్టారో తెలియదు కదా, ముఖమ్మడి దాడి అయింది, ఎవరు కొట్టారో తెలియదు. అలా ముహమ్మద్ సల్లాహం చంపేయాలి. మాబ్ లించింగ్ అంటారు కదా, మాబ్ లించింగ్ చేసి అందరూ కలిసి. అప్పుడు ఎవరి మీద కేసు ఉండదు, ఎవరిని పట్టుకోరు. ఇది బాగుంది ఐడియా, ఈయన ఇచ్చింది మంచి ఐడియా, సలహా ఇచ్చాడు అని చెప్పి అన్నారు. ఈలోపు ఆయన వాళ్ళందరూ చూస్తుండగా మాయమైపోయాడు. ఎవరు ఈయన మాయమైపోయాడు అంటే శైతాను వాడు. శైతాను మానవాకారంలో వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అలా వస్తాడా శైతాను? ఎందుకు రాడు, మానవాకారంలో వస్తాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బదర్ యుద్ధం కోసం బయలుదేరి వచ్చారు. అటుపక్క కాఫిర్ల ముష్రికుల వైపు నుంచి కూడా బదర్ యుద్ధం కోసం వెయ్యి మంది సైన్యం బయలుదేరారు. బయలుదేరితే ఆ సైన్యంలో సురాఖా బిన్ మాలిక్ బిన్ జషం అనే ఒక వ్యక్తి వచ్చాడు. ఎందుకు ఆయన వచ్చాడంటే, ఈ బదర్ సైన్యం బయలుదేరారు, కాఫిర్లది వెయ్యి మంది బదర్పై బదర్ కోసం వస్తున్నారు. వీళ్ళకి ఒక భయం ఉండేది. ఆ భయం ఏంటంటే, ఇక్కడ సురాఖా బిన్ మాలిక్ ఉన్నాడు, వాడు గనక వాడు మనకు శత్రువే, ముహమ్మద్ సల్లాహం కూడా శత్రువే. వాడు మామూలుగా వ్యాపార రీతిలో వంశ రీతిలో శత్రువు, ఈయనేమో ధర్మరీతిలో శత్రువు. ఒకవేళ ఈయనతో యుద్ధం వెళ్ళేటప్పుడు వెనక నుండి వాడు దాడి చేసి ముందు నుంచి వీళ్ళు, మేము నలిగిపోతాం కదా అనే ఒక భయం ఉండేది. ఆ భయం పోగొట్టాలని శైతాన్ ఏం చేశాడు, సురాఖా బిన్ మాలిక్ బిన్ జషం రూపంలో వచ్చాడు. వచ్చి అబూజహల్తో కలిశాడు. అబూజహల్, ఇదేంటి సురాఖా? అవును, నీతో చేయి కలపడానికి వచ్చాను. అదేంటి? అవును, నువ్వు ఏ పని మీద వెళ్తున్నావో ఆ పని కోసం నేను కూడా రెడీ. ఆహా, నువ్వేదో వెనక నుండి దాడి చేస్తావు అనుకున్నావు, కానీ నువ్వు కూడా మా పార్టీలో కలిసి, ఆ మేమంతా ఒక్కటే, అందరు కలిసి మహమ్మద్ సల్లాహం చెప్పారు. సురాఖా బిన్ మాలిక్ బిన్ జసం శైతాను మనిషి రూపంలోనే వచ్చాడు. రణభూమి యుద్ధ భూమిలో ఎదురెదురైనంత వరకు వచ్చాడు. ఇంకా అటు సైన్యం కనిపిస్తుంది, మహమ్మద్ సల్లాహం సైన్యం, ఇటు సురాఖా కూడా ఉన్నాడు, ఈ కాఫిర్ల సైన్యం కూడా ఉంది. ఈలోపు జరిగిందేంటి, యుద్ధం ప్రారంభమైంది. సురాఖా అంటున్నాడు, నా పని అయిపోయింది, నేను వెళ్తున్నాను అన్నాడు. అదేంటి, ఇప్పుడే కదా ఉండవలసింది, అసలు యుద్ధం ప్రారంభమైపోయింది, ఇప్పుడు ఉండవలసింది, ఇప్పుడు వెళ్ళిపోతున్నావేంటి? అప్పుడు ఏమంటాడంటే వాడు, వైద్ జయ్యన లహుము షైతాను అమాలహుం ఖాల లా గాలిబ లకుముల్ యౌమ మినన్ నాస్ వ ఇన్ని జారున్ లకుం ఫలమ్మా తరాత ఫియతాని నఖస అలా అకిబైహి. ఏమంటున్నాడంటే, నేను ఇన్ని అరామాలతను, ఇన్ని అఖాఫుల్లా వల్లాహు షదీదుల్ ఇఖాబ్, నేను చూస్తుంది మీరు చూడట్లేదు. ఏం చూస్తున్నావు? దైవదూతలు దిగుతున్నారు ఆకాశం, నేను అల్లాహకు భయపడుతున్నాను. శైతాన్ అంటున్నాడు ఈ మాట. నేను చూసింది మీరు చూడట్లేదు, నేను అల్లాహకు భయపడుతున్నాను, కాబట్టి మీ ఇద్దరికి గొడవ పెట్టడం వరకే నా పని, ఇంకా నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను. అప్పుడు అబూ జాహిల్ గట్టిగా పట్టుకుంటాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, అసలు ఇప్పుడే కదా నువ్వు సాయం చేయాలి. అబూ జాహిల్కి ఒక్క దెబ్బ కొడితే అంత దూరం వెళ్ళిపోతాడు. ఎవడబ్బా వీడు ఎంత గట్టిగా కొట్టాడు, ఎవరు ఈయన? శైతాన్ వాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ శైతాను నిత్యము ముష్రిక్ల వెంట పడుతూ ఉంటాడు. ఏం చేస్తాడో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటాడు, జయ్యన లహుము షైతాను అమాలహుం. శైతాను వారు చేస్తున్నటువంటి షిర్క్ చేష్టలన్నీ అందంగా చూపిస్తాడు, మంచిగా చూపిస్తాడు. మరి మీరు మంచి పని చేస్తున్నారు, మంచి కార్యం చేస్తున్నారు, ఇంకా రెచ్చగొడతాడు, ఇంకా రెచ్చగొడతాడు. ఇక్కడ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని చంపేయాలి. ఇప్పుడు వాళ్ళందరూ చంపాలని చెప్పి మీటింగ్ చేసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంటి చుట్టూ కాసేయాలి రాత్రి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ చెప్పేశాడు, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నువ్వు సర్దుకో. ఇంకా అప్పటి వరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అనుమతి దొరకలేదు, మక్కా నుంచి హిజ్రత్ చేసే అనుమతి దొరకలేదు. అప్పుడు దొరికింది అనుమతి. అనుమతి దొరకగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మిట్ట మధ్యాహ్నం ఎండలో ఎప్పుడు బయటకు రారు. మిట్ట మధ్యాహ్నం ఎండలో బయ బయటకు బయలుదేరి దుప్పటి కప్పుకొని ఉమ్ముల్ ముమినీన్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు ఇంటికి వచ్చారు. అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు ఇంటికి వచ్చి తలుపు కొట్టారు. ఎవరంటే నేను ముహమ్మద్ని, లోన్ వచ్చే అనుమతి ఉందా? ఆ ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ కుటుంబం అంతటికి లోన్ వచ్చే అనుమతి ఉంది. అప్పటికి అబూబకర్ సిద్దిక్ కూతురు ఆయిషా సిద్దికా రజియల్లాహుతో ఇంకా నికా కాలేదు. నా నికా అయిపోయింది, హిజ్రత్కి ముందే అయ్యింది. సరే లోనికి వెళ్ళారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అబూబకర్ ఇంకా సర్దుకోండి, మేము బయలుదేరాలి. ఎక్కడికి బయలుదేరారు ప్రవక్త? అనుమతి దొరికేసింది హిజ్రత్కి, మదీనా బయలుదేరాలి. ఎప్పుడు ప్రవక్త? ఈ రోజు రాత్రి బయలుదేరాలి, అంతా సిద్ధం చేసుకోండి. అబూబకర్ సంతోషించారు. రెండు ఒంటెలు ఉన్నాయో ప్రవక్త, అంతా రెడీ చేసుకున్నాను నేను.
రాత్రి బయలుదేరదాం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంటికి వెళ్ళి మొత్తం ఆయన దగ్గర అందరూ పెట్టుకునేవారు, డబ్బు అది దాచుకునేవారు. ఎవరు? ముషరికులే, కాఫీర్లే. ఎందుకు? ఆయన నమ్మకస్తుడని. ఆయన నమ్మకస్తుడు. ఈ ఇక్కడ మక్కాలో ఎవరు కూడా నమ్మకస్తులే, తినేస్తారు ఇస్తే ఆయన మటుకు తినరు, ఎవరు దాన్ని చెప్తారని. అందరి డబ్బులు ఆయన దగ్గర ఉన్నాయి, బ్యాంక్ అయింది. అలీ రజియల్లాహు అన్హు అన్నారు, అలీ చూడు, ఇది ఫలానా వ్యక్తిది, ఇది ఫలానా వ్యక్తిది, ఇది ఫలానా వ్యక్తిది, ఫలానా వ్యక్తిది, ఎవరికారికి నువ్వు చెప్పే నేను రాత్రికి వెళ్ళిపోవాలి. అయితే ప్రవక్త మీరు వెళ్తున్నారు, మరి ఎలాగా అంటే, లేదు అబూబకర్ ఉన్నాడు, అబూబకర్తో వెళ్తున్నారు. అర్ధరాత్రి సమయంలో బయలుదేరాలి. చుట్టూ కాస్తారు, ఆయన ఇంటి చుట్టూ కూడా చుట్టూ కాస్తారు, ఇంకా కొట్టాలి వచ్చి రాత్రి. అలీ రజియల్లాహు అన్హుతో అన్నారు, అలీ నా పక్కన మీద నువ్వు పడుకో. అలీ రజియల్లాహు పడుకోబెట్టేశారు. ఆ దుప్పటి కప్పుకొని అలీ పడుకున్నారు. ఒకవేళ ఆయన చూడకుండా కొడితే మటుకు అలీ రజియల్లాహు షహీద్ షహీద్ అయిపోతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడ రాత్రి బయలుదేరారు. బయలుదేరేటప్పుడు యాసీన్ వల్ ఖుర్ఆనిల్ హకీమ్ ఇన్నక లమినల్ ముర్సలీన్ అలా సిరాతిన్ ముస్తఖీమ్. యాసీన్ సూరా చదువుకుంటూ వెళ్ళమన్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆ సూరా చదువుతూ నేల మీద ఉన్నటువంటి మట్టి తీసుకొని ఇసురుతూ వెళ్ళమన్నారు. ఆ మట్టి తీసుకొని విసిరారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. యాసీన్ చదివారు. వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉన్నారు, కానీ ఈయన్ని చూడలేకపోయారు చూడలేకపోయారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. వెళ్ళిపోయారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వెళ్ళిపోయి అబూబకర్ సిద్దిక్ దగ్గర కలిశారు. అబూబకర్ సిద్దిక్ కూడా ఒంటెలు రెండు రెడీ చేసి బహీరా అనే ఒక వ్యక్తి బానిస కూడా ఉన్నారు, ఆయన కూడా బయలుదేరారు. అందరూ కలిసి బయలుదేరి కొండ గుహ గారే సౌర్ వరకు చేరుకున్నారు. గారే సౌర్ చేరుకొని గారే సౌర్లో అక్కడికి వెళ్ళి ఒక రెండు మూడు రోజులు ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరాలని చెప్పి పూర్తిగా ప్రణాళిక వేసుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వీళ్ళందరూ ఖడ్గాలు పట్టుకొని దూకారు. దూకి దుప్పటి తీసి చూస్తే అలీ రజియల్లాహు అన్హు, అరే మహమ్మద్ ఏడు ఏమో నాకు తెలియదు, ఎక్కడికి వెళ్ళారు నాకు తెలియదు, చెప్తా లేదా నాకు తెలియదు, నేనేం చేయాలి? వెంటనే అక్కడి నుంచి బయలుదేరి అబూబకర్ సిద్దిక్ ఇంటికి వెళ్ళారు. అబూబకర్ సిద్దిక్ తలుపు కొట్టారు. అక్కడ కూడా లేరు ముహమ్మద్ సల్లల్లాహు అబూబకర్ కూడా లేరు. ఆ వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఆ తలుపు ఇప్పేవారు ఎవరు? అబూబకర్ సిద్దిక్ కూతురు అస్మా బింతి అబూబకర్. మా నాన్న లేరు, వెళ్ళిపోయారు అంటే ఆమె కొట్టారు ఇష్టం వచ్చినట్టు. ఆ తర్వాత వెతకడం ప్రారంభించారు. ఇంకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడ ఉన్నారని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తా విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించాక, అల్లాహ్ బ్రతికిన నాడు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించి మరణం ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వ తుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.